హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి హెల్త్ టిప్ తోటి మీ ముందుకు వచ్చాను. ఈ రోజుల్లో చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య diabetes. షుగర్తో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిలో కూడా ఈ సమస్య అనేది మనం చూడొచ్చు. ఇది సైలెంట్ కిల్లర్గా పేర్కొన్నది. ఇది మన బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ అన్నిటినీ కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఈ షుగర్తో చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. గుండెకి సంబంధమైన సమస్యలు వస్తూ ఉంటాయి. తర్వాత కిడ్నీలు పాడవడము, తర్వాత కంటి చూపు సమస్య, ఇవన్నీ కూడా sugar పేషెంట్స్కి చాలా ఇబ్బందిని పెట్టేటువంటి సమస్య. sugar అనేది వాళ్ళు ఎంత ట్యాబ్లెట్ ఇవన్నీ వేసుకున్నప్పటికి కూడా కొంతమందిలో కంట్రోల్ అనేది ఉండదండి. మన ఆయుర్వేదంలో చాలా చక్కటి రెమెడీస్ అనేవి ఉన్నాయి. వాటిని ఉపయోగించి మనం sugar లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈరోజు నేను మీకు చూపించబోయేది ఏంటంటే sugar బాదం, sugar ఆల్మండ్ అని అంటారు. దీన్నే స్కై ఫ్రూట్ అని కూడా అంటారు. ఇది ఈ విధంగా ఉంటుంది చూడ్డానికి. దీని గింజ మాత్రం లోపల ఈ విధంగా ఉంటుంది. చూడ్డానికి బాదం లాగా ఉంటుంది. అందుకే దీనికి sugar బాదం అనేటువంటి పేరు వచ్చింది. దీనికి స్కై ఫ్రూట్ ఎందుకంటే ఈ చెట్టు యొక్క కాయలు, అంటే ఈ కాయలు అనేవి ఆకాశం వైపు చూస్తూ ఉంటాయి. అందుకని దీనికి స్కై ఫ్రూట్ అనే పేరు వచ్చింది. ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ sugar బాదం మనకి షుగర్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా చేదుగా ఉంటుందండి. మనకి చేదుగా ఉన్నప్పటికీ కూడా మనకి ఇందులో ఉన్నటువంటి అద్భుతమైన ఔషధ గుణాలతోటి మనం దీన్ని రెగ్యులర్గా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు sugar లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది. ఇది మీరు దీన్ని రెండు రకాలుగా తీసుకోవచ్చు. ఇలా బాదంని మీరు తీసేసుకొని నమలొచ్చు. అయితే నమలడానికి చాలా చేదుగా ఉంటుంది, కొంతమంది ఇష్టపడరు కాబట్టి ఈ కాయల్ని మీరు ఇవి గింజల్ని తీసేసి మీరు వాటర్లో నానపెట్టుకొని, నైట్ నానపెట్టుకొని ఉదయమే ఆ వాటర్ తాగినట్లయితే ఆ విధంగా కూడా మీకు sugar అనేది కంట్రోల్లో ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రము ఒకసారి తీసుకోండి. తీసుకున్నట్లయితే ఖచ్చితంగా sugar అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇది మీకు అన్ని ఆయుర్వేదం షాప్స్లలో కూడా లభిస్తుంది. ఈ విధంగా ఉంటుంది. చాలా చేదుగా ఉంటుంది, కానీ దీంట్లో ఉన్నటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు మాత్రం చాలా ఉంటాయి. ఒకటే కాదు, అనేక రకాలైనటువంటి జబ్బుల్ని తగ్గించడంలో ఈ sugar బాదం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.